ఏపీలో Devara సినిమా టికెట్ల రేట్ల పెంపునకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మల్టీప్లెక్స్లలో టికెట్ రేట్ను 325 రూపాయల వరకు పెంచేందుకు అనుమతినిచ్చింది. సింగిల్ స్క్రీన్ థియేటర్లలో టికెట్ రేటు 200 వరకు పెంచుకునేందుకు అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. జూనియర్ NTR, Koratala Siva కాంబినేషన్లో Devara Movie తెరకెక్కనుంది. ఏపీలో Devara సినిమా టికెట్ల రేట్లు పెంపునకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మల్టీప్లెక్స్లలో టికెట్ రేటును 325 రూపాయల వరకు పెంచేందుకు అనుమతినిచ్చింది. సింగిల్ స్క్రీన్ థియేటర్లలో టికెట్ రేటు 200 వరకు పెంచుకునేందుకు అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. జూనియర్ NTR, Koratala Siva కాంబినేషన్లో Devara Movie తెరకెక్కనుంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గంగాధర్ ఫోన్ లైన్లో అందిస్తారు. గంగాధర్, Devara Movie టికెట్ రేటు పెంపునకు ఏపీ ప్రభుత్వం అనుమతించినట్టుగా తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, ప్రస్తుతం రెండు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా మారుమోగుతున్న పేరు Devara అని చెప్పొచ్చు. NTR త్రిపుల్ ఆర్ సినిమా తర్వాత నటించిన సినిమా ఈ Devara. ఆయన యంగ్ టైగర్ నుంచి ఈ సినిమాతో మ్యాన్ ఆఫ్ మాసెస్ కూడా మారారు. ఈ సినిమాలో పూర్తిగా ఎక్కువ వైలెన్స్ ఉంటుంది. ఇప్పటికే వచ్చిన ట్రైలర్ కానీ టీజర్ కానీ చూస్తే ఈ సినిమా స్టోరీ ఏంటంటే చాలా మందికి తెలిసిపోయింది. దీంతో పాటు ఈ సినిమా మరిన్ని అంచనాలు కూడా పెంచేసింది. సినిమా ఎప్పుడెప్పుడు సినిమా చూద్దామని NTR అభిమానులతో పాటు మిగతా హీరోల అభిమానులు కూడా వెయిట్ చేస్తున్నారు. ఈ సెప్టెంబర్ 27న Devara Part 1 రిలీజ్ కానుంది. ఈ క్రమంలో టికెట్స్ రేట్స్ పెంచుకునేందుకు వెసులుబాటు కల్పించాలని ఏపీ అలాగే తెలంగాణ ప్రభుత్వాలను నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి రిక్వెస్ట్ చేశారు. ఇందుకు ఇరు ప్రభుత్వాలు కూడా అనుమతించాయని తెలుస్తోంది. ఏపీలో అయితే సింగిల్ స్క్రీన్ లో 200 రూపాయలు, అలాగే మల్టీప్లెక్స్ లో 350 రూపాయలు పెంచుకోవడానికి ఏపీ ప్రభుత్వం అనుమతించినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇక తెలంగాణ విషయానికి తెలంగాణలో 413 రూపాయలు మల్టీప్లెక్స్ లో, అలాగే సింగిల్ స్క్రీన్ లో 260 వరకు పెంచుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం కూడా ఇటు అనుమతించింది. అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత NTR కు ఎలా ఉంటుందో, ఆయన సినిమా టార్గెట్ చేస్తారన్న ఇలాంటి కొన్ని సందేహాలు కూడా తెర మీదకి వచ్చాయి. అయితే సినిమా సినిమా రాజకీయం రాజకీయం అంటే కూటమి ప్రభుత్వం సినిమాల్లో ఎలాంటి జోక్యం చేసుకోకుండా ఇదివరకు ఉన్న జీవో ఏదైతే ఉందో, అంటే కల్కి సినిమాకు టికెట్లు అనేవి పెంచారు. ఆ సినిమాకి ఏదైతే జీవో ఉందో అదే జీవోలో సంబంధించి Devara 2 కూడా వర్తించేలాగా చేశారు. ఇది ఇక Devara Part 1 కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. సోషల్ మీడియాలో వస్తున్న ఈ కొన్ని ఫేక్ న్యూస్ కి అసలు ఎలాంటి నిజం లేదనేది కూటమి ప్రభుత్వం అయితే మనకు తెలియజేసిందని చెప్పుకోవచ్చు. ఇక Devara నిర్మాత విషయానికి వస్తే ఈ సినిమాని కళ్యాణ్ రామ్ బావమరిది కొత్తరాజు, హరికృష్ణ NTR ఆర్ట్స్, అలాగే యూసుద్ ఆర్ట్స్ బ్యానర్ల మీద సంయుక్తంగా నిర్మించారు. సితార ఎంటర్టైన్మెంట్స్ అధినేత నాగవంశీ ఈ సినిమాను రెండు రాష్ట్రాల్లో కలిపి ఆయన భారీ మొత్తాన్ని చెల్లించి హక్కులు సంపాదించుకున్నారు.
నాగవంశీ రిలీజ్ చేస్తున్నంత ఈ సినిమాకు ఎలాంటి అడ్డంకులు లేవని రెండు ప్రభుత్వాల నుంచి సానుకూలం వచ్చిందని కూడా మనకు తెలుస్తుంది.
గంగాధర్, చిత్ర యూనిట్ ఎలా స్పందించింది? Devara Movie టికెట్ల రేట్లు పెంపునకు ప్రభుత్వాలు అంగీకరించిన నేపథ్యంలో ఈ చిత్ర యూనిట్ ఎలా స్పందించింది?
అంటే చిత్ర యూనిట్ అధికారికంగా ఎక్కడ ఎలాంటి ప్రకటన చేయలేదు. కానీ వాళ్ళు చిత్ర యూనిట్ అయితే టికెట్స్ రేపు పెరిగితే ఎవరైనా సంతోషంగా ఉంటారు కాబట్టి వాళ్ళతో హర్షం వ్యక్తం చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఇక ఈ సినిమా నుంచి ప్రమోషన్స్ కూడా చాలా జోరుగా జరుగుతాయి.
Right
మన వరకు ముంబైలో జరిగిన ప్రమోషన్స్ ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ లో కూడా జరుగుతున్నాయి. ఇప్పటికే యంగ్ హీరోలు విశ్వక్సేన్ అలాగే సిద్ధు జొన్నలగడ్డ వీళ్ళిద్దరూ టీమ్ ని NTR ని ఇంటర్వ్యూ చేస్తారు. అలాగే మరో డైరెక్టర్ కూడా ఈ NTR ఇంటర్వ్యూలో పాల్గొంటున్నారు. చాలా మంది యువ హీరోలు అలాగే డైరెక్టర్లు ఈ సినిమా ప్రమోషన్ లో పాల్పంచుకుంటున్నారు.
right, thank you Gangadhar.